మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు మా తర్వాత ఆకలిగా ఉన్నాడు ఆయన. ఆకలిగా ఉన్నప్పుడు ఏమైనా ఉందంటే ఈ చెట్టు ఎక్కడ ఉందంట, త్రోవ ప్రక్కన ఉంది. అందుకే మనం ఇందాక చూసిందేమో తోటలో నాటబడింది, ఇదేమో త్రోవ ప్రక్కన ఉంది. త్రోవ పక్కన ఉన్నప్పుడు <coughs> కాబట్టి ఎన్నో దెబ్బలు ఉంటాయి. కాపరి దానికి ఉండదు, సేద్యగాడు ఉండదు, తోటమాలి ఉండదు. అలాంటి అది కాయలు లేని చెట్లు. అంటే లోకంలో చాలా మంది ఎలాగున్నారంటే కాయలు లేని చెట్టులాగా ఉన్నారు ఎంతోమంది దేవుని బిడ్డలే. అంజూరపు చెట్టు దేవుని బిడ్డల సాదృశ్యం. మన లోకస్తులకు చెప్పట ఆల్రెడీ లోకస్తులకు అసలుకి వాళ్ళు ఏ చెట్టు అంటే మన బైబిల్ చదివితే ముండ్ల చెట్టు. బైబిల్ ఎలాగుందా ఇస్రాయల్ గురించి ఏ చెట్టు? ఇస్రాయల్ అంటే అంజూరపు చెట్టుతో పోల్చబడ్డారు, ద్రాక్ష చెట్టుతో పోల్చబడ్డారు, ఒలివ చెట్టు, ఈ మూడు చెట్లతో పోల్చబడ్డారు ఇస్రాయల్. కానీ న్యాయాధిపతులు చూస్తారు చెట్టు బాగానే ఉంది. దేవుని బిడ్డల్లో కూడా ఇదే చెట్టు అంటే కాయలు లేని అంజూరపు చెట్టు. అంటే చాలా మంది దేవుని బిడ్డలు ప్రపంచంలో అనేక చాలా మంది క్రైస్తవుల్లో ఎలాగున్నారు చెప్పండి? చాలా మంది విశ్వాసులు, అందరు కాదు, చాలా మంది, ఎక్కువ మంది ఎలాగున్నారు? కాయలు లేని చెట్టులాగున్నారు. అయితే మనం అలాగ ఉండకూడదు కదా, మనము కాయలు లేని చెట్టులాగా ఉండకూడదు. అంజూరపు చెట్టు అంటే దేవుని బిడ్డల సాదృశ్యం. అయితే కాయలు లేని చెట్టులాగా ఉన్న అంజూరపు చెట్టులాగా దేవుని బిడ్డలు మనం ఉండకూడదు. అయితే ఇప్పుడు మనం 13వ అధ్యాయం చదువుకున్నాం కదా, రండి ఇక్కడ. అయితే ఈ లూకా సువార్త 13వ అధ్యాయంలో ఈ యొక్క చెట్టుకు తోట ఉంది. దీనికి కూడా ఇక్కడ 3 సంవత్సరాల నుంచి కాపుకి వచ్చే టైం అయింది. కానీ 3 సంవత్సరాలు చూస్తుంటే ఏటాట చూస్తున్నట ఏ సంవత్సరం కూడా లేవు. కనీసం ఇప్పుడు ఎన్నో సంవత్సరం ఇది? మూడో సంవత్సరం కదా, మూడో సంవత్సరం. కాబట్టి 3 ఏండ్ల ముంచి కదా 16 3 ఏండ్లు అందరూ చెట్టు పండ్లు వెదకొచ్చినబ్బా చూడండి. అంటే దానికి సీజన్ పండ్లు టైం వచ్చింది. అంటే చెట్టు వేసి మొక్క వేసినప్పటి నుంచి కాదు ఆయన వెతికేది, మొక్కేసి పెద్దయి పండ్లు సీజన్గా వచ్చి టైం వచ్చింది. అంటే పండ్లు కాసే టైం వచ్చింది. ఆ టైం వచ్చిన కాడి నుంచి 3 సంవత్సరాలు ఎదుగుతున్నాడు. సరే ఫస్ట్ సంవత్సరం అంటే ఓకే లేదు, రెండో సంవత్సరం అంటే లేదు, కనీసం మూడో సంవత్సరం అయినా, కానీ 3 సంవత్సరాలు కాయలు లేవు. అంటే చూడండి, దేవుని ప్రజలుగా 3 ఏళ్ళ నుంచి కాయలు లేని చెట్టుగా మనం ఉండకూడదు. అయితే బైబిల్ మనం చూస్తే కొన్ని చెట్లు ఉన్నాయి. ఇది ఒకటి కాయలు లేని చెట్టు. బైబిల్ ఇంకో మనం చూస్తే చెడ్డ కాయలు కదా, అంటే చెడ్డ పండ్లు లేదా చెడ్డ ఫలాలు కదా, చెడ్డ ఫలాలు. రెండోది చెడ్డ ఫలాలు. ఇంకోటి చూస్తే ఇస్రాయేల్ గురించి నేను వారు ఫలాలు ఫలిస్తారని చూస్తే దేవుడు అంటే ఐగుప్తులను తీసుకొచ్చి కనానులో నాటాడు. కానీ వారు కారు ఫలాలు అంటే కారు కాయలు. కారు ఒకటి కాయలు లేని చెట్లు అంటే కాయలు లేని స్థితి. రెండోది చెడ్డ కాయలు ఉన్నాయి కానీ ఏ కాయలు అయ్యి? చెడ్డ కాయలు. మూడోది కారు కాయలు. ఆ తర్వాత చూస్తే ఇంకెలాంటి కాయలు అంటే కొన్ని కాయలు ఉంటాయి, అవి చేదు కాయలు. అవునండి, చేదు కాయలు అంటే అవి చేదు కాయలు. అవి చేదు అంటే మన దోసకాయలు మనకు తెలుసు, మంచి కాయలు ఉన్నాయి, దాంట్లో చేదు కాయలు అంటే చేదు కాయలు ఉన్నాయి. తర్వాత చూస్తే కాని కాయలు ఉన్నాయి. కాని కాయలు మనకు అర్థం కావాలంటే పలానా వ్యక్తి కాని మాట మాట్లాడు, అర్థమైంది కదా. కాని మాట అంటే పలకూడని మాట పలికాడు, కాని మాట పలికాడు. అట్లనే కాని ఫలాలు ఉన్నాయి. మనం చూస్తే కాని ఫలాలు. ఇంకా మనం చూస్తే పనికిరాని ఫలాలు ఉన్నాయి. మనం కొన్ని పిచ్చి మునగ చెట్లు ఉంటాయి, పిచ్చి చెట్లు ఉంటాయి, పిచ్చి కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి, వాటికి ఎక్కువ కాయలు కాస్తాయి. అవి మనకు పనికి వస్తాయి, కొన్ని పనికిరా. అవి అంటే దేవుని బిడ్డలుగా ఇలాంటి ఫలాల నుంచి చెట్టుగా ఉండకూడదు, చెడ్డ ఫలాలుగా ఉండకూడదు, కారు ఫలాలుగా ఉండకూడదు, చేదు ఫలాలుగా, కాని ఫలాలుగా, పనికిరాని ఫలాలుగా ఉండకూడదు. అయితే ఎలాంటి ఫలాలుగా ఉండాలి ఆ మాట చూసి మనం ప్రార్థనకు వెళ్దాం. ఎలాంటి ఫలాలుగా ఉండాలి దేవుడు ఆశిస్తున్నాడంటే ఇక్కడ వెతుకుతున్నాడంట, ఫలాలు దొరుకుతాయి. ఎలాంటి ఫలాల కోసం వెతుకుతున్నాడు ఆయన అంటే ఆ ఫలాలు 9వ వచనం కదా, అది ఫలించినా సరే లేని యెడల నరికించివేయమని. ఆ ఫలాలు ఫలించకపోతే దేవుని బిడ్డలను కూడా సైతం ఎవరైనా సరే కదా, దేవుని నమ్మిన మనమైనా సరే, ఎవరైనా సరే, ప్రపంచంలో సార్వత్రిక సంఘమైనా సరే కదా. అయితే దేవుడు అక్కడ తోటమాలుండి మరలా ఏమన్నాడు, ఈ సంవత్సరము ఉండని మనం వేడుకుంటున్నాడు. అంటే దేవుని కృప అనుకుంటుంది. యేసు ప్రభు మన కొరకు తండ్రి మన పక్షాన తండ్రికి ఏం చేస్తుంటే ఆయన విజ్ఞాపన చేస్తుంది. అందుకే యేసుక్రీస్తు వారు ప్రార్థనను బట్టి, ఆయన విజ్ఞాపనను బట్టి, దేవుని బిడ్డలు అనేకుల ప్రార్థనను బట్టి మనం ఇంకా ఉండగలుగుతున్నాం. అయితే ఇప్పుడు అదే సమయంలో అయితే ఇక్కడ ఫలించిన సరే ఏ ఫలాలు ఫలించాలి అంటే దీనికి మనము రెఫరెన్స్ మనకు టైం అది కానీ ఒకటి బైబిల్ వస్తే మత్తయి సువార్త 3వ అధ్యాయం ఉంటుంది, మీరు మారు మనసు తగిన రైట్. ఇంకా దాన్ని వివరించకూడదు, అర్థమైపోయింది. అంటే మారు మనసు తగిన అర్థమైతే మారు మనసు పొందిన తర్వాత మనం ఎట్లా జీవిస్తున్నామో మనం ఆ జీవితమే ఫలాలు. అంటే మారు మనసు పొందామంటే పొందిన తగ్గట్టుగా మన క్రియలు కనబడ, ఆ క్రియలే ఫలాలు. ఒకటి మారు మనసు తగిన ఫలాలు. రెండవది మన బైబిల్లో చూస్తే గలతీ 5:2 5:2 ఏ ఫలం అది? ఆత్మఫలము అంటారు కదా. అక్కడ బహువచనం కాదు కానీ ఆత్మఫలాలు కాదు కానీ అక్కడ ఏముందంటే ఆత్మఫలమేమనగా ఏకవచనం, అది సింగులర్. ఆత్మఫలమేమనగా దాంట్లో 9 ఉంటాయి. ఉదాహరణకి మనం కమల పండు తీసుకుంటాం, బత్తాయి పండు, కమల ఉంటాయి. కమల ఒకటే పండు, దాంట్లో కొన్ని తొనలు ఉంటాయి కదా, ఒలిస్తే కొన్ని తొనలు తొనలు వస్తాయి. ఒకటే పండులో కొన్ని తొనలు ఉంటాయి. అట్లనే గలతీ 5:2 అంటే అది ఏకవచనం, ఆత్మఫలమేమనగా అన్నాడు. ఒకటే ఫలము, కానీ ఆ ఫలములో 9 ఉన్నాయి, ఇమిడ్చబడ్డాయి. ఏంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్విక ఆశాగ్నిగ్రహము, సాత్వికము. ఇలాగ 9 రకాల ఫలాలు, అంటే 9 రకాల లక్షణాలు. ఒక ఫలములోనే 9 రకాల లక్షణాలు ఉన్నాయి. అలాగే ఇది ఆత్మఫలం. అంటే మనము ఈ 9 రకాల లక్షణాలు కలిగి ఉంటే ఆత్మఫలము ఫలించినట్టు. రెండోది ఆత్మఫలం. మూడోది పరిశుద్ధ గ్రంథంలో నీతి ఫలం బైబిల్లో ఉంది. ఏ ఫలం అంటే మూడోది నీతి ఫలం. అంటే దైవికంగా దేవుడు నీతిమంతుడు. దైవికంగా మనం దేవుని దృష్టికి జెకర్యా ఎలిజబెత్తుల వల్ల నీతిగా జీవిస్తూ ఉంటే వాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులు. అందుకే అది నీతి ఫలం. వాళ్ళు నీతి ఫలం ఫలిస్తున్నారు. అంటే మనము కూడా దైవికంగా నీతిగా జీవిస్తుంటే మన సొంత నీతి కాదు, కానీ దేవుడిచ్చిన నీతి. జెకర్యా ఎలిజబెత్తులు దేవుని దృష్టికి నీతిమంతులు, అది వాళ్ళు నీతి ఫలం ఫలించడం. మూడోది నీతి ఫలం. నాలుగోది మనం చూస్తే దీనివల్ల కలుగు సమాధాన ఫలం అని రాయబడింది. నాలుగోది ఏ ఫలం అంట? సమాధానం అనే ఫలం. అంటే మన ప్రభు సమాధానకర్త దేవుడు, మనం కూడా దైవికంగా సమాధానంతో ఎప్పుడు దేవునితో మనం కనుక ఇలాగ సమాధానకరమైన ఫలాన్ని ఫలిస్తుంది. నాలుగోది సమాధానకర ఫలం. ఐదోది మనం పరిశుద్ధ గ్రంథం హెబ్రీ పత్రికలో రాయబడింది జిహ్వా ఫలము. ఏ ఫలం అంటే హెబ్రీ పత్రిక 13 జరిగింది. ఏ ఫలం అది? జిహ్వా ఫలం. జిహ్వ అంటే నాలుక. అంటే దేవుణ్ణి మనం ఆరాధించటమే జిహ్వ ఫలం అని రాయబడింది. జిహ్వ అంటే మన ఆత్మతో, హృదయంతో మరియు నాలుకతో మనం ఏం చేస్తాం? దేవుణ్ణి ఆరాధిస్తాం. అది జిహ్వా ఫలం. మన నోటి ద్వారా, నాలుక ద్వారా ప్రభువుని ఆరాధించి ప్రభువుకు అర్పించేది జిహ్వా ఫలము అంటారు. అది ఐదోది. ఆరోది మనం చూస్తే చెట్టు అక్కడ ఫలాలు బట్టి చెప్పొచ్చు అంటారు. అది మంచి చెట్టు చెడ్డ చెట్టు ఎట్లా చెప్తారంట? ఫలాన్ని బట్టి. అంటే మంచి ఫలం అయితే ఆ చెట్టుని ఏమంటారు? మంచి చెట్టు, రైట్. అంటే ఇప్పుడు ఆరోది ఏ ఫలము? మంచి ఫలాలు, గుడ్ ఫ్రూట్స్, మంచి ఫలాలు. అంటే మంచి ఫలాలు ఫలించే వారిని అంటే చూడండి ప్రభు అంటాడు, ఆ వ్యక్తిలో ఉన్న లక్షణాలు బట్టి అతని క్రియలు బట్టి అర్థమైపోద్ది. అంటే అతను మంచి ఫలాలు ఫలిస్తుంటే, ఇప్పుడు మనం కాయ కోసుకొని తిన్నాం, అది బాగుంది, మంచి ఫలం. అప్పుడు చెట్టు ఏం చెట్టు అంటారు దాన్ని? మంచి చెట్టు అంట. అంటే ఫలాన్ని బట్టి మనం చెట్టుని మంచి చెట్టు అంటాం. ఆ ఫలం మంచిది కాకపోతే అది చెట్టుని ఏమంటాం? ఈ చెట్టు మంచి చెట్టు కాదంట. అంటే ఇప్పుడు ఏంటంటే ఆరోది ఏంటంటే ఆ సద్విషయాలు తీసుకొస్తాడు. సజ్జనుడు మంచి ఫలాలు, దుర్జనుడు దుర్విషయాలు, చెడ్డ విషయాలు. అందుకే మంచి ఫలాలు ఫలించేవారు ఆరోది. చివరిగా మనం చూస్తే మత్తయి సువార్తలో యేసు ప్రభు అంటే నీతిమంతుడు చేసుకుని నీతిమంతుని ఫలము, ప్రవక్తను చేసుకుంటే ప్రవక్త ఫలము, శిష్యుని చేర్చుకుంటే శిష్యుడు అని చెప్పి సన్నిధి శిష్యుని చేర్చుకుంటే శిష్యుని ఫలము పొందను. ఇవంటే ఇవేంటంటే మనం దైవికంగా వారికి చేసే మనం చేర్చుకుని మనం చేసిన దానికి కలిగే తిరిగి వచ్చేదాన్ని ఫలము అంటారు. అంటే ఇదొక ఫలము. అంటే ఎన్ని కాయలు కాదు కదా, మంచితనం అంటే కాయ కాయ కాదు, ఆత్మఫలం అంటే కాయ కాదు, కాయలు కాదు. మనకి యాపిల్, మ్యాంగో, దానిమ్మ, ఆరెంజ్ ఇవన్నీ ఉన్నాయి, ఫ్రూట్స్, అవి కాయలు. మనం చెప్పుకునేది ఆత్మ సంబంధంగా, ఇవి కాయలు భౌతికంగా కాయలు కాదు, కానీ ఆత్మ సంబంధమైన ఫలాలు, ఆత్మ సంబంధమని అవి. కాబట్టి ఇప్పుడు మనం 7 విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి ఏమో మారు మనసు తగిన ఫలం, రెండోది ఆత్మ ఫలము, మూడోది నీతి ఫలము, నాలుగోది సమాధాన ఫలము, ఐదోది జిహ్వ ఫలము, ఆరోది మంచి ఫలము, ఏడోది ప్రవక్తల శిష్యులు కలిగే ఫలం. ఇవన్నీ ఫలాలు. కాబట్టి ఇట్లాగా మనము ఫలాలు ఫలించితే ప్రభు ఏం చేస్తాడు? దేవుడు మహింపరచబడతాడు. మీరు బహుగా ఫలించడం వల్ల తండ్రికి మహిమ. దేవుడు మనల్ని ఇంకా అధికంగా మనల్ని ఉండనిస్తాడు, మనల్ని ఇంకా ఫలింపజేస్తాడు. మనం ఇతరులకు అనేకులకు ఆశీర్వాదకరంగా, మనకు ఇతరులకు ప్రతిఫలం, దేవునికి మహిమ. అలాగ ప్రార్థన చేసుకుంటాం. మనం ప్రకటన గ్రంథంలో ప్రభు రాకడ సందర్భంగా మనం ప్రభుని ఎందుకు స్తుతించాలో ఆయా సందర్భాలు మనం చూస్తూ ప్రకటన 19వ అధ్యాయం 2వ భాగంలో మనము ఇలాంటి మనలో ఫలాలు ఫలించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ రీతిగా మనం ప్రార్థన చేస్తాం. ప్రభుని స్తుతించి వాక్య పిలుపులో ప్రార్థన చేద్దాం. సర్వలోకం ప్రజలందరి రక్షణ, సార్వత్రిక సంఘం క్షేమం, ప్రపంచం జరిగే పరిచర్య కొరకు, మన దేశం కొరకు, నాయకులు ప్రజలందరి కొరకు, ఆత్మకూరు గ్రామ ప్రజల రక్షణ, వారి క్షేమం కొరకు, అనారోగ్యంగా ఉన్న బిడ్డలు ఎంతోమంది వ్యాధులతో ఉన్న వారి కొరకు స్వస్థత, ఇంకా మరి సమస్యలు దుఃఖంలో ఉన్న వారికి ఆదరణ, దేవుడు వారికి సహాయం చేయనట్లు. తిరిగి మరి మూడు దినాలు వెలగపూడి జరిగే ఈవీఎస్ పరిచర్య కొరకు, మరి శనివారం మరి మోహన్ రావు గృహంలో జరిగే ఉపవాస ప్రార్థన, ఆదివారం 2 స్థలాల ఆరాధన, అలాగే సంఘం, వ్యక్తిగత కుటుంబం ప్రభు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చినట్లు, నూతనంగా స్థిరపడిన నూతన ఆత్మల కొరకు, సంఘము పరిచర్య కొరకు, దేవుని బిడ్డల కొరకు, అలాగే దేవుని దాసులను ప్రభు బలపరిచినట్లు, ఈ రీతిగా ప్రపంచ పరిచర్య కోసం స్థానికంగా సార్వత్రిక హెబ్రోను క్షేమం కొరకు మనం భారంతో ప్రభును స్తుతించి, నార్త్ ఇండియా పరిచర్య అనేకమైన వ్యసనాలతో యవనస్తులు అనేక డ్రగ్స్, మత్తు పానీయాలు, చీకటి కార్యక్రమాలు, లోకంలో భయంకరమైన అనేక చెడు కార్యాల చేత ఎంతోమంది నశించిపోతున్నారు, ఎంతో నష్టపోతున్నారు. వారందరి క్షేమం, వారందరి రక్షణ కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ రీతిగా మనం ప్రభువును స్తుతించి ఈ వాక్యానుసారంగా మనం ఒకరి తర్వాత మనం ప్రార్థన చేద్దాం.